గంగణపతి నమః. రేపే అతి శక్తివంతమైన సంకటహర చతుర్థి అండి. ఈ సంకటహర చతుర్థి జీవితకాలంలో ఒక్కసారైనా చేయాలి. ఎందుకు చేయాలి అంటే మనకు తెలియని కష్టాలు, అనుకోని ఆపదలు అండ్ ఎప్పటికీ మనకు కష్టాలు, ఏదో ఒక విధమైన సమస్యలు వస్తుంటే ఆ సమస్యలన్నీ తొలగిపోవడానికి సంకటహర చతుర్థి చేసుకోవాలి. అలా చేసుకోలేని కనీసం ముఖ్యంగా ఎవరైతే పెళ్లి సంబంధాలు సంబంధాలు రెగ్యులర్గా ట్రై చేస్తూ అవి చివరి దాకా అనుకున్న సంబంధాలు రాకపోవడం, ఏదో విధంగా క్యాన్సిల్ అవుతుండడం, అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరికి చదువుకున్న పిల్లలకు ఉన్న సమస్య ఏంటంటే ఉద్యోగ ప్రయత్నాలు ఎంత చేస్తున్నా కూడా అది కూడా యూఎస్లో ఉన్న వాళ్ళు రాని వాళ్ళు తప్పకుండా ఇదైతే మనం సంక ప్రతి మాసంలో వచ్చే సంకటహర చతుర్థికి చేయొచ్చు. లేకపోతే ఇది ఉంటే పదిహేడు బుధవారాలు కానీ, లేకపోతే ప ఐదు కానీ, పదకొండు కానీ, ఇరవై ఒకటి సంకటహర చతుర్థులు కానీ మనము ఇప్పుడు నేను చెప్పే పరిహారం చేస్తే తప్పకుండా మీ సమస్య నిర తీరిపోతుంది. అదేంటి అంటే పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ పసుపు కొమ్ములు తీసుకొని స్వామివారికి గంగణపతి అనుకుంటూ మాల కట్టి ఆ మాలని మనం ఇంట్లో కానీ గుడిలో కానీ గణపతి స్వామివారికి వేస్తే తప్పకుండా మన సమస్యలు తొలగిపోతాయి. పదిహేడు వారాలు చేయలేను అనుకున్న వారైతే కనీసం నాలుగు వారాలు కానీ ఐదు కానీ పదకొండు కానీ చేసి చూడండి, ఆ గణపతి అనుగ్రహాన్ని పొందండి.